హాయ్ మామ, నేను మీ Sai. Welcome to SAIWONDERVLOGS. ఈ రోజు అయితే మరొక మంచి వీడియో అయితే వస్తానండి. అదేనండి ఈతకాయలండి. మా పల్లెటూరులో దొరికే ఈతకాయలు అసలు మేము ఎలా తీస్తాం, వాటిని ఎలా ముగ్గేస్తాం అయితే ఈ రోజు అయితే చూద్దాం. మీలో చాలా మందికి అయితే తెలిసి ఉండకపోవచ్చు, ఈత పుల్లు అయితే తిని ఉంటారు కానీ వాటిని ఎలా తీస్తారో ఎలా ముగ్గేస్తారో అనేది అయితే ఈ రోజు అయితే చూస్తాం. మన వీడియోని అయితే చాలా మంది అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీ సపోర్ట్తో మరి మీ సపోర్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరు నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తే మరొక మంచి వీడియోస్ అయితే వస్తానండి. ఇక చూశారు కదా మా ఊరు లొకేషన్ అయితే వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. ఇక ఇవన్నీ అయితే కొన్ని రోజుల్లో పంటలు అనేవి అయితే వేసేస్తారు. ఇక మన ఈతకాయలు అయితే ఎలా తీసుకోవాలో అయితే చూసేద్దాం. ఇక చూడండి అదేనండి ఈత చెట్టు చూసారు కదా, మీద అంటే చాలా అంటే చాలా గెలలు అయితే ఉన్నాయి. ఇక దాని పక్కన అనేది అయితే చిన్న చెట్టు అయితే ఉంది. మనకి చిన్న చిన్న చెట్టు కంటే పెద్ద చెట్టు కాయలు చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఒక మన ఈతకాయలు అయితే ఇంకా వాటిని అయితే మనకి కోసుకుందాం ఒకసారి. ఇక మన ఈతకాయలు అయితే కోసుకోవడానికి ఇలా ఒక గడకెత్తి అయితే అంటామండి మేము. చూసారు కదా, ఇలా ఒక పొడవైన కడకి ఇలాగా ఒక కత్తి అనేది అయితే మీదనైతే పెడతాము, ఇలా అయితే కడతాం. దీంతో అనేది అయితే మన గెల్ల అయితే కోసుకోవచ్చు. మన అయితే చెట్టుతో అయితే ఎక్కలేమండి, ఎందుకంటే ఈత ముళ్ళు అయితే చాలా అంటే చాలా డేంజర్ అండి. అవి అయితే చేతులు గుచ్చుకుంటే అవి అయితే సేఫ్టీకి అయితే అయిపోతాయి. మనమైతే ఇలాగా గడకెత్తి అయితే గెల్ల అయితే కోసుకుందాం రండి. ఒకసారి చూద్దాం ఎలా కోసుకోవాలో. చూడండి ఎంత పెద్ద గడకెత్తి అయితే ఉందో మనకి. చూసారు కదా, మీదనైతే గెల్ల అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ముందైతే గెల్ల అయితే ఊపుతాను, అందులో ఉన్న పుల్లు అనేవి అయితే మనకైతే కిందనే అయితే పడతాయి. చూసారు కదా ఎన్ని పుల్లు పడుతున్నాయో. చూసారా, చూసారా ఎన్ని పుల్లు పడుతున్నాయి మన కిందన. ఇవైతే ఒకసారి అయితే ఏరేసుకుందాం. చూడండి మన చెట్టు అయితే ఊపితే పుల్లు అయితే పడ్డాయండి. చెట్టు పుల్లు ఒకసారి అయితే ఎన్ని చూడండి ఎన్ని పుల్లు పడ్డాయో. చూసారు కదా ఈత పళ్ళు చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చెట్టు పళ్ళు మనం ముగ్గేసుకున్నా కంటే చెట్టు పళ్ళు అంటే ఇంకా బాగుంటాయి. చూసారు కదా ఎన్ని పళ్ళు పడ్డాయో. ఇంకోండి చూసారు కదా, ఆహా చాలా పళ్ళు అయితే పడ్డాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇక దీని అయితే తినైతే చూపిస్తాను. అబ్బా చాలా తీగ అయితే ఉన్నాయి. పందారు కలిపినట్టు షుగర్ ఎంత తీగ ఉంటుంది అంత తీగ అయితే ఉన్నాయి. ఈత పుల్లు అంటే చాలా అంటే చాలా మంచిది హెల్త్ కూడా. ఇక సమ్మర్ అయితే వస్తే మేము అయితే చిన్నప్పుడు తెగ అయితే చెట్లు కాటికి అయితే వచ్చి ఏరుకునే వాళ్ళం. ఇప్పుడైతే పెద్దోళ్ళం అయిపోయాం వల్ల అసలు రావట్లేదు. ఇక ఈ వీడియో కోసం అయితే ఈ రోజు అయితే వచ్చాము. ఇక గెల్ల అయితే కోసుకుందాం రండి. గెలను అయితే కోస్తున్నామండి. చూడండి ఇలా లాగాలండి దీంతో.
చూడండి, మన గెల్ల అయితే పడ్డది. ఆహా, చూసారు కదా, చూసారు కదా, జాయిగా ఒక గెల అయితే లాగేసాం మీదకి కిందకి. ఇక మిగతా గెల్ల అయితే కూడా అయితే కోసుకుందాం. ఇక చూడండి, రెండు గెల్ల కూడా లాగేసాను గడకెత్తి అయితే. చూసారు కదా, చాలా అయితే చాలా బాగా పండి. మాతో పాటు మా కుక్క కూడా వస్తుందండి. మా ప్రతి వీడియోలో అయితే ఉంటది, చూసే ఉంటారు. మాకైతే మేము ఎక్కడికి వెళ్ళినా మా కుక్క కూడా వస్తుంది. దీని పేరు అయితే పండు. మీకు కానీ కుక్క ఉంటే మీ కుక్క పేరు ఏంటో కమెంట్ అయితే చేయండి కిందన. చూసారు కదా, ప్రతి వీడియోలో నా వెనకాల అయితే ఉంటది ఇది. ఎక్కడికి వెళ్ళినా అయితే వస్తుంది నాతో. చూడండి, గెల అయితే లాగేసాం. ఇంకా ఫైనల్ గా చూడండి ఎంత పెద్ద గెల ఉందో చూసారు కదా. ఒకసారి అయితే దగ్గరికి రండి ఒకసారి. ఇలా అయితే చూడండి ఎంత పెద్ద గెల అయితే ఉందో మనకి. చూసారు కదా, మనకైతే ఇంకోండి ఒక గెల పండు అయితే ఉంది. ఇంకోండి, చాలా టేస్ట్గా అయితే ఉంది. చూడండి, గెల అయితే బాగా పొరుగా అయితే వచ్చింది. చూడండి ఎన్ని పళ్ళు ఉన్నాయి మనకి గెలనే. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు ఎప్పుడన్నా ఈత పళ్ళు తినుంటే, చాలా మంది తినుంటే కమెంట్ అయితే చేయండి. ఎప్పుడన్నా ఇలా ఈత గెలలు అయితే కొట్టుకుంటే కమెంట్ అయితే చేయండి. ఇలా మా పల్లెటూరులో అయితే ఇలాగా నేచురల్గా అయితే దొరుకుతాయి మాకు గెల్లో. చూసారు కదా ఎన్ని పళ్ళు అయితే ఉన్నాయో. ఇక్కడ చూడండి, మన ఈతగెల్ల అయితే నరుక్కోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఈతగెల్ల నరుక్కోడానికి ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్నప్పుడు చూడండి, మనకైతే ఇలా ముళ్ళు అయితే గుచ్చిపోయింది. చూడండి ఎలా బ్లడ్ అనేది అయితే వస్తుందో. ఇదైతే సెప్టిక్ అయిపోద్దండి. అయినా ఎంత గుచ్చుకున్నా మన సబ్స్క్రైబర్ల కోసం కష్టపడి అయితే తీస్తున్నాను. చూసారు కదా ఈతగెల్లో, ఇక చూసారు కదా ఎన్ని ఉన్నాయో, ఎంత బాగున్నాయో. దాన్ని అయితే నరుక్కోవచ్చు. అబ్బా, ఇక నరికేద్దాం. ఇక చూసారు కదా, చూసారు కదా ఈతగెల చూసి ఎంత బాగుందో, ఎంత పెద్ద గెల అయితే ఉందో, ఎంత పెద్ద కాయలు అయితే ఉన్నాయో. నేను చిన్నప్పుడు ఈ ఈతకాయల నుంచి మన ఖర్జూరం అయితే వస్తుందని అనుకునేవాడిని అండి. చిన్నప్పుడు తెలిసిన తెలియని వయసు కాబట్టి. తర్వాత తెలిసింది ఖర్జూరం కూడా ఒక చెట్టు అయితే ఉంటుందని. చూడండి ఎంత పెద్ద గెలలు ఉన్నాయో. ఇంకా ఇంకో రెండు గెలలు అయితే నరుక్కోవచ్చు మనం. ఇక ఫైనల్గా లాస్ట్ ఒక గెల అయితే నరుక్కోవచ్చు. ఎందుకంటే అన్ని గెలలు నరికేస్తే బాగోదండి. చిన్న కుర్రోళ్ళు కూడా వచ్చి పళ్ళు అయితే వేరుకుంటారు. మనకు కావాల్సినవి నరుక్కోవాలి ఎప్పుడు ఉన్నాయని అన్నీ ఎక్కువగా నరికేసుకోకూడదు. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఒక గెల అయితే నరుకుతున్నాను. ఇంకా గెలలు అయితే చాలా అయితే ఉన్నాయి. చూసారు కదా, మీరైతే చూస్తున్నారు కదా. ఫైనల్గా ఇక ఈ గెల అయితే నరుక్కున్నాం. చూడటానికి చాలా బాగుంది. ఇంకా దీనే నరికేసుకున్నాం. చూసారు కదా ఎంత గెలలు ఉన్నాయో. ఇక వీటిని అయితే మనం ముగ్గేసుకోవచ్చు. పదండి. ఇక చూసారు కదా మన ఈతగెలలు అయితే ఎన్ని నరుక్కున్నాం చూసారు కదా. చూడండి ఎంత పెద్ద గెలలు అయితే ఉన్నాయో. ఇక వీటిని అయితే ముగ్గేసుకున్నాం చూసారా. ఇక చూడండి, ఈ గెల అయితే ఇలా ఒక సంచిలో అయితే పెట్టేసుకోవాలి. వీటిలో ఇదైతే ప్లాస్టిక్ సంచి అండి. ఇందులో అయితే బాగా ముగ్గుతాయి. చూడండి, ఇలా అయితే తీసుకుని ఈ గెల అయితే ఒక్కొక్క గెల ఇలాగా లోపల అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్క గెల ఇలా లోపల అయితే పెట్టేసుకోవాలి.
చూస్తున్నారు కదా, మనకి ఒక్కొక్క గెల లోపల అయితే పట్టించుకోవాలి. ఇంకా వీటిని అయితే ఇలా పట్టించుకుని ఇలా పెడితే ఆ లోపల ఉన్న హీట్కి అయితే బాగా అయితే ముగ్గిపోతాయి మనకి ఈ గెల్ల అనేది. చూసారు కదా ఎన్ని పళ్ళు అయితే ఉన్నాయో మనకి. చూసారు కదా, మనకి సంచి అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా ఈ గెల్ల కానీ ఫుల్ అయిపోయింది ఈత పళ్ళతోని. ఇవన్నీ ముగ్గితే చాలా చాలా అంటే చాలా పళ్ళు అయితే అవుతాయి మనకి. ఇక దీన్ని అయితే ఇలా ఒక తాడు తీసుకుని అయితే ఇలాగా గట్టిగా అయితే ముడేసుకోవాలి, లోపలికి గాలి వెళ్ళకంటనే. చూసారు కదా, ఇక చూసారు కదా, ఇక చూసారు కదా మనకి ఎంత మూట అయితే అయిపోయిందో. చూసారు కదా, మన ఈత పళ్ళు అనేవి అయితే ఇలా ఒక సంచిలో అయితే పెట్టేసుకున్నాం. వీటిని అయితే ఒక 4 డేస్ కానీ 5 డేస్ కానీ ఇలాగ మూత అయితే ఇప్పకూడదండి. ఇక దీన్ని అయితే ఇలా ఒక ప్లేస్లో పెట్టేసుకుంటే అప్పుడైతే మన పళ్ళు అనేవి అయితే ముగ్గిపోతాయి. మూట అయితే చాలా బరువుగా ఉంది, ఈ పళ్ళు అన్నీ ముగ్గిపోతాయి. తిన్నాకైతే చాలా బాగుంటాయి. ఇక ఈ మూటను అనేది అయితే మనం ఒక ప్లేస్లో అయితే మా ఇంటికాడ తీసుకెళ్ళి అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక పదండి పోవచ్చు.
ఇక మొన్న మనం ముగ్గేసుకునే ఈత పళ్ళు అయితే ఈ రోజు మూట అయితే ఇప్పేసాం చూడండి. ఈ రోజు అయితే మూట అయితే ఇప్పేస్తున్నాను. వీటిని అయితే నేను అయితే కింద అయితే వంపేస్తున్నాను. చూసారు కదా, చాలా పళ్ళు అయితే ముగ్గునాయి అనుకుంటున్నాను. మరి చూడాలి ఒకసారి అయితే మొత్తం అన్ని వాటిని అయితే వంపేసాను. ఆహా, చూసారు కదా ఎన్ని పళ్ళు అయితే ముగ్గునాయో, చాలా పళ్ళు అయితే ముగ్గునాయి అనుకుంటున్నాను. వీటిని అయితే మొత్తం ఈత పళ్ళు అనేవి అయితే గెల నుంచి అయితే దులిపేస్తున్నాను. చూసారు కదా, ఇలా అయితే దులిపేసుకోవాలి. చాలా పళ్ళు అయితే ముగ్గునాయి. ఒకసారి అయితే చూడండి ఎన్ని పళ్ళు అయితే ముగ్గునాయో మనకైతే. వీటిని అయితే దులిపేసాను. చూడండి, మనకి చాలా పళ్ళు అయితే వస్తున్నాయి. వీటిని అయితే ఇలా ఒక పల్లెల్లోకి అయితే తీసుకున్నాం. మనకి పళ్ళు అయితే చాలా ఏంటంటే చాలా ముగ్గుపోయినాయండి, బాగా ముగ్గుపోయినాయి ఈత పళ్ళు అయితేనే. ఒకసారి చూస్తున్నారు కదా, ఇలా ఒక పల్లెల్లోకి అయితే తీసుకున్నాను ఈ పళ్ళన్నీ. ఇక ఇందులో ఉన్న పచ్చికాయలు పొల్లికాయలు అయితే ఒకసారిగా వేరుగా అయితే చేసేస్తున్నాను. ఎలా అయితే తీసుకోవాలి, పచ్చికాయలు అన్నీ అయితే ఒక పక్క అయితే తీసాను. మనకంటే చాలా పళ్ళు అయితే ముగ్గుని, కానీ చాలా ఎక్కువగా అయితే ముగ్గుపోయినాయి. ఒకసారి మీరే చూస్తున్నారు కదా, చాలా పళ్ళు అయితే ముగ్గుని మనకైతే. ఇక మనకైతే చాలా పళ్ళు అయితే ముగ్గుపోయినాయి. ఇలా పచ్చిగా ఉన్న పళ్ళు అయితే పక్క అయితే తీసాను. ఇవైతే మనకి 4 డేస్ అయితే ముగ్గేయాలి, కానీ నేనైతే 2 డేస్ ముందే తీసాను. చూసారు కదా, అయినా మనకి చాలా పళ్ళు అయితే ముగ్గుని. ఒకసారి మీరే చూస్తున్నారు కదా, వీటిని చూస్తే నాకు నోరు అయితే ఊరేస్తుంది. చాలా పళ్ళు అయితే ముగ్గుని, కానీ చాలా బాగా ఎక్కువగా అయితే ముగ్గుపోయినాయి. ఇవైతే ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో నేనైతే తిని చూపిస్తాను.
చూసారు కదండి మనకి ఎన్ని ఈత పళ్ళు అయితే వచ్చినాయో చూసారు కదా, చాలా పళ్ళు అయితే ముగ్గునాయి. చూడండి ఎంత బాగున్నాయో. వీటిని చూస్తేనే నోరు అయితే ఊరేస్తుంది. చాలా చాలా అంటే చాలా పళ్ళు అంటే. కానీ దీని టేస్ట్ ఎలా ఉందో నేను తిని అయితే చూపిస్తాను. చాలా బాగుందండి ఈత పళ్ళు అంటే చాలా బాగున్నాయి. కానీ మన చెట్టు పళ్ళు అంటే ఈ ముగ్గేసినాయి కదండి, తోలు చప్పగా అయితే ఉన్నాయి. కానీ చెట్టు పళ్ళు అంటే చాలా బాగుంటాయి. వీటి టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా ఎన్ని పళ్ళు అయితే వచ్చినాయి మనకి. ఇంకా చాలా పళ్ళు అయితే ముగ్గలేదు అవి. అంటే నేను 4 డేస్ ఉంచాలి, కానీ నేను 2 డేస్ ముందే తీస్తాను అవి అంటే. ఇక మిగతా పళ్ళు అయితే తర్వాత అయితే ముగ్గితే చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి. ఎన్ని ఈత పళ్ళు అయితే వచ్చినాయి చూసారు కదా. ఇక ఇంతటితో మన వీడియో అయితే అయిపోయిందండి. ఓకే.
ఇక చూసారు కదా, ఇంతటితో మన వీడియో అయితే అయిపోయింది. చాలా కష్టపడి ఈత పళ్ళు అయితే తీసాం, చాలా ముళ్ళు అయితే గుచ్చిపోయి చేతికి అయిపోయినాయి. మన వీడియో అయితే చాలా మంది అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుండా చూస్తున్నారు. మన వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఆప్షన్ అయితే ఆల్ ఆప్షన్ అయితే పెట్టుకోండి. మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో కొత్త వీడియోస్తో మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకైతే వస్తాను. ఇంక ఇంతటితో మన వీడియో అయిపోయింది. ఇంక ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.